మా ఓనర్ గోల ఏందో తినండి పొద్దున్నే.
కాదు, కొడుకులు అందరూ రెడీగా ఉన్నారు పోయేదానికి రాత్రికా.
వాళ్ళు మళ్ళీ వస్తారు. మేము ఊరికి పోతుంటే ఈయన బాధ ఏందో నాకు అర్థం కాల. పాల బాటలు పట్టుకొని ఊరికి పోవద్దంట. మేము ఊరికి పోకుండా ఏడే ఉండాలా? లీవ్లు ఇచ్చేది ఇప్పుడు అనుకో.
నారాయణ
ఇప్పుడు ఊరికి పోతే ఎట్టా?
దీన్ని కూడా పెడితే పాల పట్ల.
పాల బాట ఏంది నువ్వు? అది కూడా వస్తుంది చూడు. దా
ఏ రా కుట్టి కుమార్, కుమార్ రా చూడు.
కుమారు, దాని పేరు కుమారు. చూడండి, పేరు పెట్టి పిలవంగానే చూస్తుంది కుమార్. అది చూడండి, దాని పేరు కుమారు. ఏం నీ బాధ చెప్పు.
నా బా
దాని పేరు?
దాని పేరేంది?
దాని పేరు పేరు మర్చిపోయినా మనము.
ఏందో పేరు మేడం, ఒక్కో దానికి ఒక్కో పేరు పెట్టిండు అన్న.
దాని పేరా? ఆ, ఎప్పుడు ఇక్కడే.
చిన్న కుట్టి
కుమారు, చిట్టి కుట్టి, మళ్ళా ఏంది మధు.
చిట్టుకు
అమ్మా వాటికి నామకరణం బాగా చేసిండ్రు. సరే అయితే నువ్వు జాగ్రత్తగా ఎనుములు చూసుకొని భద్రంగా ఉండు.
సార్ భద్రంగా ఉంటావు నువ్వు, భద్రంగా ఉండు.
మేము ఊరికి పోయేసి వస్తాము, సరేనా?
వాన మా తల్లి
వాన వస్తే రాని, కానీ వాన వస్తే నీకేమి.
నాకేమి ఇదో చిన్న కుట్టే రా, వాకింగ్ చేయి.
సరే అయితే మరి. మేడం చిట్టుకుట్టి,
చిన్న కుట్టే రా,
చిట్టుకుట్టియా?
అదిగో చిట్టుకుట్టి,
వాకింగ్ చెయ్యే, మీ ఆయన వస్తాడు.
దుండుగా ఉందే.
చిట్టుకుట్టి పేరు పెట్టి పిలవంగానే వచ్చింది చూడండి. చిట్టుకుట్టి, మా చిట్టుకుట్టి అది.
ఈ దీన్ని దీన్ని చేస్తే చూడా, ఆమె పోయి ఆమె మీద ఎదురు మంది పడుకుంటుంది.
మనుషుల కంటే ఇవే నయం.
ఆమె ఎదురు కాకుండా వస్తుంది.
సరే ఓకే, బాయ్ బాయ్.